తాడిపత్రిలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. MLA JC Asmith Reddy rural police station కేంద్రంలో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తాడిపత్రి నియోజకవర్గంలో ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నారని చెప్పేసి కూడా తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఇదే అంశం పైన సిఐ లక్ష్మీకాంత్ రెడ్డికి కంప్లైంట్ చేసినప్పటికీ కూడా సిఐ పట్టించుకోవట్లేదని చెప్పేసి కూడా ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. అయితే తన తాడిపత్రి నియోజకవర్గంలో ఇసుకను అక్రమంగా తన రవాణా చేస్తున్న టిప్పర్ల పైన, ట్రాక్టర్ల పైన కేసులు బనాయించాలని చెప్పినప్పటికీ కూడా ఈ విషయంలో రూరల్ సిఐ లక్ష్మీకాంత్ రెడ్డి ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఎమ్మెల్యే ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి కూడా ఒకసారిగా MLA JC Asmith Reddy rural police స్టేషన్కి వెళ్ళి ఆందోళనకు దిగారు. అయితే ఇందులో కూడా ఒకరితో ఫోన్లో మాట్లాడుతూ ఎమ్మెల్యే ఒకరితో ఫోన్లో మాట్లాడుతూ కూడా సిఐకి ఎన్నిసార్లు చెప్పినప్పటికీ పట్టించుకోలేదని, ఇసుక అక్రమ రవాణా చేసేవారికి సిఐ సహకరిస్తున్నాడని చెప్పేసి కూడా అందులో ఆరోపించారు. ₹1,00,000 డబ్బులు తీసుకొని కూడా వదిలేయడం ఏంటంటూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన అది మనం విజువల్స్ లో చూడొచ్చు. స్పష్టంగా జేసీ అస్మిత్ రెడ్డి ఫోన్ లో ఎవరితోనో మాట్లాడుతూ ఇసుక అక్రమ రవాణాను అరికట్టమంటే ఆ రవాణా చేసే వాళ్ళకి సిఐ లక్ష్మీకాంత్ రెడ్డి సహకరించి డబ్బులు తీసుకొని వారిని వదిలేస్తున్నారని చెప్పేసి కూడా జేసీ అస్మిత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా కొన్ని గంటల క్రితమే Tadipatri municipal chairman JC Prabhakar Reddy ఇసుకను అక్రమ రవాణా చేసేవారు తమ వాళ్ళు కూడా ఉన్నారని వెంటనే దయచేసి ఇసుక అక్రమ రవాణా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని మానుకోవాలని చెప్పేసి కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక వీడియో ద్వారా సందేశాన్ని పంపించారు. అయితే ఇది జరిగిన కొన్ని గంటల తరువాతనే ఈ విధంగా ఏదైతే తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఉన్నారో ఇసుక అక్రమ రవాణా పైన సిఐ చర్యలు తీసుకోలేదని చెప్పేసి కూడా ఆందోళన చేపట్టారు. తన నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ఇసుక అక్రమ రవాణా పైన కూడా గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళారు, హైకోర్టుకి వెళ్ళారు, తన పైన కూడా కేసులు బనాయించారు. అదే ఇసుక అక్రమంగా రవాణా చేస్తున్న వారి పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా అప్పట్లో ప్రధానంగా తాడిపత్రి నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణా చేసే వారి పైన జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా పర్మిషన్లు తీసుకున్న దానికంటే ఎక్కువ క్యూబిక్ మీటర్లు తవ్వేసి నేషనాలిటీని అంతా పోగొడతారని చెప్పేసి కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గతంలో ఆరోపించారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా తాడిపత్రి నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణా కొనసాగుతూనే ఉంది. దీనిపైన కూడా ఎప్పటికప్పుడు స్పందించాలని చెప్పి పోలీసులు చెప్పినప్పటికీ కూడా తాడిపత్రి పట్టణం రూరల్ సీఐ స్పందించకపోవడంతో ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి కూడా రూరల్ సీఐ లక్ష్మీకాంత్ రెడ్డికి అలాగే జేసీ అస్మిత్ రెడ్డికి చిన్న వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. అయితే దీనికి సంబంధించి కూడా ఒకసారిగా ఈ వాగ్వాదం చేసుకోవడంతో ఒకసారిగా MLA JC Asmith Reddy Tadipatri rural police స్టేషన్కు వెళ్ళడంతో అలాగే ఎమ్మెల్యేతో పాటు కూడా టీడీపీ కార్యకర్తలు, కౌన్సిలర్లు, ఇతర నాయకులు, తెలుగుదేశం పార్టీ నేతలు ఒక్కసారిగా స్టేషన్ ముందర వెళ్లి బైఠాయించారు. వెంటనే సీఐ క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యేకి, అలాగే లేదంటే లేని పక్షంలో ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఎమ్మెల్యేతో పాటు అతని అనుచరులు కూడా రూరల్ పోలీస్ స్టేషన్ ముందర భీష్మించుకొని కూర్చున్న పరిస్థితి. అధికార పార్టీ ఎమ్మెల్యేలు చెప్పినప్పటికీ ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ చేసినప్పటికీ కూడా ఇక్కడ పట్టించుకోలేదని ప్రధానంగా వినిపిస్తున్న వాదన. అయితే దీనికి సంబంధించి కూడా పోలీస్ ఏదైతే సిఐ లక్ష్మీకాంత్ రెడ్డి సమాధానం చెప్పాలని, లేని పక్షంలో ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా ఎమ్మెల్యే jc Asmith Reddy అయితే భీష్మించుకొని కూర్చున్నాడు. అయితే ఓ పక్క వర్షం పడుతున్నప్పటికీ కూడా తన ఆందోళన అయితే ఎమ్మెల్యే విరమించుకునే పరిస్థితులు అని చెప్పేసి చెప్తున్నాడు. మరోవైపు ఎమ్మెల్యే అనుచరులు కావచ్చు, తాడిపత్రి మున్సిపల్ కౌన్సిలర్లు కూడా కావచ్చు, తప్పకుండా ఖచ్చితంగా సిఐ వచ్చేసి ఎమ్మెల్యేకి క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని, కేవలం ఇప్పటికీ కూడా ఇసుకను అక్రమంగా రవాణా చేసే వాళ్ళకే సిఐ సహకరిస్తున్నారని చెప్పేసి తన నియోజకవర్గంలో ఎటువంటి ఇసుక అక్రమ రవాణా కూడా చేసుకోకూడదని, ఎవరైనా ఇల్లు కట్టుకోవడానికి ఉంటే వారు ఇసుకను తరలించేకి అవకాశం ఉందని చెప్పేసి ఇసుకను అమ్ముకోవడానికి అక్రమంగా తరలించే వారిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని, అలాంటి ఇసుక అక్రమ రవాణాకు సహకరించే టిప్పర్ డ్రైవర్లు కానీ ట్రాక్టర్ డ్రైవర్లు కానీ కూడా సహకరించకూడదని, అలాంటి సహకరిస్తే కనుక వారిపైన కూడా కేసులు బనాయించేసి టిప్పర్లను ట్రాక్టర్ను సీజ్ చేస్తామని కూడా చెప్పడం హెచ్చరించింది. అయినప్పటికీ కూడా నియోజకవర్గంలో ఇప్పటికీ కూడా ఇసుక అక్రమ రవాణా నిలపకపోవడంతో ఒక్కసారిగా అలాగే తాడిపత్రి మున్సిపల్ జేసీ ప్రభాకర్ రెడ్డి అలాగే ఎమ్మెల్యే jc Asmith Reddy ఆగ్రహం వ్యక్తం చేయడం, ఒకసారిగా పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేయడంతో తాడిపత్రి పట్టణంలో ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి.